అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమిటంటే చూడండి, నైట్ భోజనం ఎత్తుకొచ్చిన ఆశ్రమానికి అవతాతలకి. ఇది వచ్చి అన్నదాత ఉన్నారు. అన్నదాత ఎవరు అంటే సాయి కుమార్ అని చెప్పేసి. సాయి కుమార్ మనకి రెగ్యులర్ డోనరు, చాలా మంచి చిన్నోడు, మన ఆశ్రమం అంటే చాలా ఇష్టము. ఆ, బాబు వచ్చి ఎవరి పేర్ల అన్నదానం చేసినంటే దుర్గా ప్రసన్న, వాళ్ళ సిస్టర్ పేర్ల దుర్గా ప్రసన్న. ఆ, వాళ్ళకి బర్త్డే ఉంది ఇప్పుడు దినము. బర్త్డే తిరిగి ప్రెగ్నెంట్ ఆ బిడ్డకి, వాళ్ళ బిడ్డకి మంచిది కావాలని పూజ చేయమని చెప్పినారు. పూజ కూడా చేద్దాము. ఆ, అదే మాదిరి వాళ్ళ హస్బెండ్ నేమ్ వచ్చేసి దుర్గా ప్రసన్న హస్బెండ్ నేమ్ వచ్చి వెంకట శివ ప్రసాద్, ఫాదర్ నేమ్ వచ్చి అప్పారావు, మదర్ నేమ్ వచ్చి వరలక్ష్మి, మదర్ ఇన్లా నేమ్ వచ్చి సత్యవతి, ఆ, సత్యవతి ఫాదర్ ఇన్లా నేమ్ వచ్చి నాగేశ్వరరావు. వీళ్ళు తున ఈస్ట్ గోదావరి వీళ్ళు ఊరు ఫ్రెండ్స్ వచ్చేసిందే. ఇదంతా ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ మొదలు దీపం అంటిస్తాను చూడ. విష్ హ్యాపీ బర్త్డే రా
దుర్గా ప్రసన్న ఆత్మ.
Durga Prasanna, many many happy returns of the day.
ఇంకా ఈస్ట్ గోదావరి తుని అండి వాళ్ళ ఊరు వచ్చేసి. మన ఆశ్రమం తరపున దుర్గా ప్రసన్న గారికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మన అవ్వాతాతల తరపున, మన ఆశ్రమం తరపు నుండి. ఫోటో అయితే స్క్రీన్ పైన ఇచ్చాను కదండి. ఇంకా దుర్గా ప్రసన్న గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలాగే మంచిగా డెలివరీ కావాలని చెప్పేసి అత్తమ్మ అయితే పూజ చేస్తున్నారండి. ఇంకా ఫిబ్రవరిలో అయితే డెలివరీ డేట్ ఇచ్చారంటండి.
నీకు చల్లగా డెలివరీ అవుతుందిరా. శ్రీకృష్ణ భగవాను ముందర పూజ చేసినాము, ప్రార్థించినాము కూడా, చల్లగా డె డెలివరీ అవుతుంది. పన్నెండు బిడ్డకి నువ్వు డెలివరీ ఇస్తావు వచ్చేసింది, చాలా మంచిది రా. నువ్వు ఫోన్ చేస్తావు కూడా మాకు మాకు మంచిగా ఆశ్రమానికి. Thank you so much రా.
ఇంకా దుర్గా ప్రసన్న గారు మీ బర్త్డే కేక్ అయితే చూడండి ఇక్కడ. ఇదిగోండి దుర్గా ప్రసన్న అనేసి రావిచ్చామండి. ఇంకా శ్రీకృష్ణ భగవానుడి ముందు అయితే అత్తమ్మ పూజ చేశారు. చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Durga Prasanna.
Happy Durga Prasanna.
ఆత్మ అట్లే చేయకూడదు, ఇట్లా తిప్పేది. ఇంకా దుర్గా ప్రసన్న గారి హస్బెండ్ పేరు వచ్చేసి వెంకట శివప్రసాద్ అండి.
Durga wish happy birthday రా. Many many happy returns of the day. నీకు నూరేళ్ళు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మంచి లైఫ్ ఇచ్చి నీకు మంచిగా డెలివరీ కావాలని మేము ప్రార్థించినాము. ఖచ్చితంగా మంచి డెలివరీ అవుతుంది నీకు వచ్చేసిందే. నువ్వు మాకు తిరిగి ఆశ్రమానికి ఫోన్ చేస్తావు కూడా. Thank you so much రా. నీ కేక్ నేను తింటా ఉన్నాను.
ఇంకా దుర్గా ప్రసన్న గారి తండ్రి పేరు అయితే అప్పారావు అండి. మదర్ పేరు వచ్చేసి వరలక్ష్మి, మదర్ ఇన్ లా వచ్చేసి సత్యవతి, ఫాదర్ ఇన్ లా వచ్చేసి నాగేశ్వరరావు గారు. వీళ్ళంతా తుని ఈస్ట్ గోదావరి అండి.
ఇప్పుడైతే భోజనం వడ్డిస్తారు అత్తమ్మ. నేను మళ్ళీ చెప్తున్నా అండి, వీడియో అంతా చాలా లెంత్ అంతా ఉండలేదు, అంతా ఆరేడు నిమిషాల్లోనే వీడియో అంతా ముగిస్తామండి, ఎవరికి బేజారు కాకుండా వీడియో చూడడానికి. ఇంకా దుర్గా ప్రసన్న గారిది అలాగే వెంకట శివప్రసాద్ది కూడా ఇక్కడ మనం ఫోటోలు అయితే ఇచ్చాం కదండి స్క్రీన్ పైన. మీరందరూ కూడా ఆశీర్వదించండి దుర్గా ప్రసన్న గారిని.
ఇంకా ఇంకొకటి వేపించుకొని తింటున్నాం మధ్యాహ్నం.
చాలా సాంబారు.
దుర్గా ప్రసన్న గారు చూడండి, మీ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారు కదా, ఇప్పుడైతే అత్తమ్మ అంతా వడ్డిస్తున్నారు.
లేదు.
ఏమి నేను ఆశ్రమం Durga Prasanna wish happy birthday రా. ఇప్పుడు అవత అట్లా అందరూ నీకు ఆశీర్వదిస్తారు చూడరా. అవా దుర్గా ప్రసన్నకి పుట్టిన పండుగ ఆశీర్వదియండి. ఆవిడ ప్రెగ్నెంట్, చల్లగా డెలివరీ కావాలన్నా.
దుర్గా ప్రసన్న
డెలివరీ నీ బిడ్డ భర్తను చల్లగా ఉండాలమ్మా.
ఓం సత్యమ్మ బాగా డెలివరీ అవుతుంది పా, మంచితనంగా అవుతుంది.
అమ్మ ಬರಬೇಕು సన్నగా సాయిబాబు అమ్మ.
ఓం సత్యమ్మ.
అదే మాదిరి ఇప్పుడు దుర్గా ప్రసన్న పేర్ల సాయి కుమార్ వాళ్ళు అన్నదానం చేసిండేది. మనకి రెగ్యులర్ డోనరు, మంచి బాబు కూడా. మన ఆశ్రమం అంటే చాలా ఇష్టము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
సాయి కుమార్, నీకు నీకు నీ ఫ్యామిలీ అందరికీ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవాను కృపాకటాక్ష ఎల్లప్పుడూ మీ మీద మీ ఫ్యామిలీ మీద ఉండాలని మేము ప్రార్థించినాము. అదే మాదిరి అవతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు సుమా సాయి కుమార్కి అన్నదాతకి.
వాళ్ళ ఫ్యామిలీ అంతా
సాయి కుమార్
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా.
ఆ పరమాత్ముడు నిన్నే మీ ఇంటి ఫ్యామిలీ అంతా బాగా కాపాడుతాడప్పా.
ಸಣ್ಣಗೆ ದಂಡಿಗೆ ಬರ್ಬೇಕು ಅಮ್ಮಗೆ.
ఆత్మ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే. మొక్కలు తినండి బా, తినండి మా.
ನಮಸ್ಕಾರ.
Thank you so much Sai Kumar. మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక అవత అట్లంతా సంతృప్తిగా భోజనం చేస్తూ ఉన్నారు. మేము కూడా భోజనం చేస్తాము. Thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
Durga Prasanna గారు, మీ పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని మన అవ్వాతాతలు అంతా బాగా ఆశీర్వదించారండి. మీరు మంచిగా డెలివరీ అవ్వాలని, ఇలాంటి పుట్టిన పండుగలు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నెన్నో జరుపుకోవాలని అవ్వాతాతలు అంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదించారండి. ఇప్పుడైతే ఏం భోజనం వడ్డించాము అని చెప్పేసి ఆ, ఇప్పుడైతే అవ్వ చెప్తారండి, మునియమ్మ అవ్వ. అవ్వ మీరు చెప్పండి మా.
అయ్యా వైట్ రైసు, గుత్తొంకాయ కూర, అప్పళము, బోండా, బనానా, పాయసము, కేకు, చిత్రాన్నమయ్య అంతా వడ్డించిండారయ్య అమ్మోళ్ళు.
ఆమా. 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 ఆమా, సరేమ్మా. ఆమా, సరేమ్మా.
అమ్మకి
అజయ్ ఏం చెప్తారా?
కేటిని కేటిని బదనకాయ, అప్పಳ, బోండా, అరటిపండు, కేకు, ఉప్మా, పాశ.
ఆ, ఉమ్, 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 ఉమ్. పాయస
అవ ಇದು
ఉప్మానా?
చారు.
చారు, బదనకాయ చారు అమ్మ కేకు.
<laughs> ఉమ్. ఇంకా కామాక్షమ్మకి అది చెప్పడం ఒక ఇంట్రెస్ట్ అండి.
ಅವಳ ವೈಟ್ ಅಣ್ಣ ಹೊಟ್ಟೆಗೆ
మన పక్కలో వస్తున్నట్లుగానే చెప్పేస్తారు, అందుకే అడిగానండి.
ಅವಳ ವೈಟ್ ಹೊಟ್ಟೆಗೆ ಹೊಟ್ಟೆ.
ఎట్లా ఉంది సోము?
నేను ಊಟ ಮಾಡಿ.
ఉమ్, ఉమ్, మేము చేస్తామమ్మా. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. అలా thank you so much Sai Kumar గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు.